Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని చదువుదాం. రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని చదువుకుందాం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. హల్లెలూయా. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ వచనంలో మొట్టమొదటి మాట యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును అని మనం చదువుకున్నాం. నా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అట మనము చేసిన దానికి ప్రతిఫలాన్ని ఇస్తూ ఉన్నాడట. అది మంచి పనైనా లేకపోతే చెడ్డ పనైనా ఆయన యొద్ద నుండి మనము ప్రతిఫలము అనే ఒకటి పొందుకుంటాము అన్న సంగతి మనము మర్చిపోనే మర్చిపోకూడదు. అందుకని పరిశుద్ధ గ్రంథంలో గ్రంథంలో ఒక చోట దేవుడు వెక్కిరించబడడు, మనుషుడు ఏదైతే విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ ఇక్కడ ఈ రూతు గ్రంథంలో మరి రూతును బట్టి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నా దేవుని బిడ్డలారా, మరి ఈ రూతు అనబడుతున్నటువంటి యవనస్తురాలు ఏం చేసింది? ఏం చేయటము ప్రభు చూశాడు. మరి ఆమె ఇదిగో చేసిన దానికి ప్రభు ఎటువంటి ప్రతిఫలాన్ని ఇచ్చాడు అనని మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలం. ఎందుకనంటే తన యవ్వన కాలంలో భర్తను కోల్పోయినటువంటి ఈ రూతు అనబడుతున్నటువంటి యవనస్తురాలు మరి యవన కాలంలో యవనస్తులను వెంబడించక తన అత్తగారిని ఒక తల్లి వలె భావించి తన యొక్క అత్తగారి యొక్క దేవుడే నా దేవుడు, ఆమె యొక్క ప్రజలే నా ప్రజలని ఆమెను వెంట పెట్టుకొని ఆమెను వెంబడించింది రూతు. నా దేవుని బిడ్డలారా గమనించండి. అందుకనే ప్రభు అంటాడు, ఇదిగో నీవు చేసినది నేను చూశాను కనుక నేను నీకు ప్రతిఫలాన్ని ఇస్తాను. ఏంటి ప్రభా నాకు నువ్విచ్చే ప్రతిఫలం ఏమిటి అననంటే, నా దేవుని బిడ్డలారా, ఏ పొలంలోనికైతే నువ్వు వెళ్ళి పరిగె వేరుకుంటున్నావో ఆ పొలంలో ఉన్నటువంటి ఆ యొక్క యజమానుడైనటువంటి బోయాజునే నేను నీకు భర్తగా ఇవ్వబోతూ ఉన్నాను అని. చూడండి నా దేవుని బిడ్డలారా, ఆమె యొక్క సత్ప్రవర్తనకి దేవుడు ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని ఇచ్చాడో మనము చదువుతాం. ఈరోజు నీ వాక్యం ద్వారా నీవు ఎటువంటి కార్యాలు చేస్తున్నావు, ఎటువంటి క్రియలు చేస్తున్నావు, ఆ క్రియలను బట్టి నీకు దేవుని యొద్ద నుండి ప్రతిఫలం వస్తుందన్న సంగతి మనము మర్చిపోకూడదు. మంచి క్రియలను నువ్వు వెంబడిస్తున్నావా? మంచి కార్యాలనే నువ్వు చేయటానికి పూనుకుంటున్నావా? అట్లా అయితే నా దేవుడు నిశ్చయముగా నీ కష్టము నీ ప్రయాసను ఆయన వ్యర్థపరిచే దేవుడు కాదు. ఒకవేళ ఆ రీతిగా కాకుండా దేవునికి ఆయాసకరంగా వెళ్ళావా, నా దేవుని బిడ్డలారా, భయంకరమైన శోధనలు మనం ఎదుర్కోవటానికి మరి సిద్ధపడాలి. కనుక ఈ వాక్యం ద్వారా రూతు వలె మనము కూడా దేవుని దగ్గర నుండి ప్రతిఫలాన్ని మనం పొందుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, కృపగలిగిన మా తండ్రి, ఇదిగోనైనా ఈ ఉదయకాలం ముందు ఈ కృపా వార్తను విన్నటువంటి ప్రతి వారికి మీరు ప్రతిఫలాన్ని మీరు దయచేయండి, జీవితాలను మార్చండి అయ్యా. అయా నా తండ్రి, మేము చేసిన దానికి నా ప్రభా మీరు ప్రతిఫలం ఇస్తారు. అవును ప్రభా, మంచి కార్యాలు చేయటానికి, సత్క్రియలు చేయటానికి, మంచి ప్రవర్తనను మనం మేము కలిగి ఉండటానికి మీరు సహాయం చేయమని, ఈ ఉదయకాలం ముందు ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.